వానలో ఒక చెట్టు మీద గొడుగులు పట్టుకుని పిచ్చుక, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అనే పక్షులు సమావేశమయ్యాయి. అందరూ వచ్చినట్టే కదా? కాకి రాలేదు. రాదు కూడా, మనకు తెలుసు కదా అది బద్ధకానికి అమ్మమ్మ లాంటిదని. అప్పుడు మనం కాకి కోసం చూడకుండా వచ్చిన విషయం గురించి మాట్లాడుకుంటే మంచిది. నిజం చెప్పావు చిలుక, ఆ బద్ధకం కాకి అని పిచ్చుక అంటుండగా మాట మధ్యలో కొంగ కల్పించుకొని, ఇప్పుడు మనం ఇక్కడికి బద్ధకం కాకి గురించి మాట్లాడుకోవడానికి రాలేదు. అసలు ఎందుకు రమ్మన్నావో చెప్పు పిచ్చుక. అవును పిచ్చుక, ఇంతలా వర్షం పడుతుంటే గొడుగు పట్టుకొని నిలబడింది బద్ధకం కాకి భాగవతం వినడానికి కాదు. లెంత్ చేయకుండా సోది లేకుండా ఎందుకు రమ్మన్నావో సూటిగా చెప్పు. ఇప్పుడు మనం ఇటు వర్షం పడకుండా ఆపలేం, అటు వరద రాకుండా అడ్డుకోలేం. అలాగని వరద బాధితులం కూడా కాలేం కదా. మరి ఏం చేద్దాం పిచ్చుక? అదే పావురమా, ముందస్తుగా అడవికి వచ్చే వరద ప్రమాదాన్ని మనం గుర్తించాలి. అప్పుడే మనం ప్రాణాలతో ఉంటాం. అడవిలో పడుతున్న వర్షం చిన్నపాటి వరదతో వెళ్లి పారుతున్న సెలయేరులో కలుస్తోంది. ఇక మనకు వరద ప్రమాదం ఎలా ఉంటుంది? ఎక్కడి నుంచి వస్తుంది పిచ్చుక? అలా అనుకోవడానికి అడవి మొత్తం సమానంగా లేదు గ్రద్ద, ఎత్తుపల్లాలతో ఉంది. ఎత్తులోని వర్షం వరదలా మారి కిందకొస్తుందా, లేదంటే అక్కడే ఉండిపోతుందా? నువ్వే చెప్పు గ్రద్దా. నిజం చెప్పాలంటే వరదలా మారే అవకాశమే ఎక్కువగా ఉంది పిచ్చుక. కదా, అందుకే ముందు జాగ్రత్తగా మనం ఏదైనా ఉపాయం వెతుక్కోవాలి, ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మనం బతుకుతాం. పిచ్చుక, నీ ముందు చూపు బాగానే ఉంది, కానీ ఈ వరద ప్రమాదాన్ని మనం గుర్తించడం ఎలా? అక్కడికే వస్తున్నాను కొంగ. నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు పిచ్చుక, అక్కడి నుంచే చెప్పు. నాకు చెవులు బాగానే పనిచేస్తున్నాయి, బ్రహ్మాండంగా వినబడతాయి. ఇది వేళాకోళం ఆడే సమయం కాదు కొంగ. నేనెంత సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వంత సిల్లీగా తీసుకుంటున్నావు. అసలు తప్పు నాది. నా ప్రాణాన్ని నేనే కాపాడుకుంటే సరిపోయేది. మిమ్మల్ని అనవసరంగా పిలిచాను అని పిచ్చుక అనగానే పావురం, చిలుక, గ్రద్ద అన్నీ కలిసి కోపంగా కొంగను చూస్తాయి. కొంగ తత్తరపడుతూ, సారీ పిచ్చుక, ఇంకెప్పుడూ వేళాకోళం చేయను. మన అడవి పక్కనే పెద్ద డ్యాం కట్టారని మనందరికీ తెలుసు. ఈ వర్షానికి ఆ డ్యాంకి కూడా ఎక్కడ్నుంచో వరద వచ్చే అవకాశం ఉంది. ఆ డ్యాం పొంగే అవకాశం కూడా ఉంది అని పిచ్చుక చెప్పగానే భయభయంగా అన్ని పక్షులు ఒకదానినొకటి పట్టుకున్నాయి. అన్ని పక్షులు ముఖాలు అయోమయంలో పడ్డాయి. ఇప్పుడు మనం భయపడాల్సిన పరిస్థితి కాదు, ఇంకా రాలేదు. ముందస్తుగా ఆలోచన చేస్తున్నాను. నేను వెళ్ళి గొడుగు పట్టుకుని ఆ డ్యాం దగ్గరుంటాను. ఏమాత్రం వరద ఎక్కువైనట్లు అనిపించినా వెంటనే ఒక విజిల్ వేస్తాను. అంతే, మీరందరూ ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చి.
ఆ బయటకొచ్చి ఏం చేయాలో చెప్పు పిచ్చుక. ఎక్కడికి వెళ్ళి దాక్కోవాలో చెప్పు పిచ్చుక. ఏ పిచ్చుక, చెప్పేదేదో పూర్తిగా చెప్పు. ఏదైనా ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి ప్రాణాలను కాపాడుకోవాలి, వెళ్ళండి అని పిచ్చుక చెప్పగానే అన్ని పక్షులు బద్దకం కాకింటికొచ్చాయి. పిచ్చుక వేసే విజిల్ కోసం ఆతృతగా ఎదురుచూడసాగాయి. బద్దకం కాకి మాత్రం ఎలాంటి టెన్షన్ లేకుండా హాయిగా గుర్రుతో పడుకొనుంది. పిచ్చుక గొడుగు పెట్టుకుని డ్యాం మీద నిలబడి ఆ డ్యాంలోకొస్తున్న వరద నీరుని అయోమయంగా చూస్తూ, ఇటు వాన పడకుండా ఉండటం లేదు, అటు వరద రాకుండా ఆగడం లేదు. ఏదేమైనా డ్యాంలోకి వరద నీరు ఎక్కువగా వస్తుంది. డ్యాం పొంగిపోయే అవకాశం ఉంది. అదే జరిగితే ఇక అడవి మొత్తం వరద నీరు, మా పక్షుల బతుకులు కొట్టుకుపోయే చిన్న చిన్న కట్టెల పుల్లలు. తొందరపడ్డం అంత మంచిది కాదు, కాసేపు గమనిద్దాం అని డ్యాంలోకి వస్తున్న వరదని గమనిస్తూ ఉంటుంది. బద్దకం కాకింట్లో పక్షులు, పాపమే, పిచ్చుక విజిల్ వేసే వరకు ఈ బద్దకం కాకిని కూడా నిద్రలేపితే మనం లేపినా బాగుంటుంది, కాకి లేచినా బాగుంటుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? బద్దకం కాకి నిద్రలేపే ప్రయత్నం మొదలు పెడదాం. ఆయుధాలు పట్టుకుని దాడి చేద్దాం. నేను మాత్రం ప్లేట్ గరిటా పట్టుకుని గట్టిగా కొడుతుంటాను అని చెప్పి ప్లేట్ గరిటా పట్టుకుంది. నేను మాత్రం బద్దకం కాకి చెవుల దగ్గర నిలబడి గట్టిగా పాడటం మొదలు పెడతాను అని చెప్పి చిలుక వెళ్ళి కాకి చెవుల దగ్గర ఉంటుంది. ఇప్పుడు నేను కదా, ఆ నేను బయటకు వెళ్ళి వర్షం నీళ్ళని తాగి తిరిగి ఈ బద్దకం కాకి దగ్గరకొచ్చి కాకి ముఖం మీద ఉమ్మేస్తాను. నేను ముక్కుతో పొడుస్తాను. అప్పుడే చచ్చిపోతుంది. మనం కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నాం కదా, బద్దకపు కాకిని చంపడానికి కాదు. మరి నేనేం చెయ్యాలి అని ఆ ఇంటిని చూస్తుండగా ఒక మూల కట్టెలు కనిపిస్తాయి. నేను కాకి మంచం కింద మంట పెడతాను అని గ్రద్ద కాకి మంచం కింద కట్టెలు ఏర్పాటు చేసుకుంటుంది. డ్యాం దగ్గర ఉన్న పిచ్చుక వరదను గమనిస్తూ కొంత సమయం తర్వాత గట్టిగా విజిల్ వేస్తూ పైకి లేస్తుంది. ఆ విజిల్ విని పావురం గట్టిగా కొట్టడం మొదలుపెట్టింది. చిలుక మరింత గట్టిగా పాడటం మొదలుపెట్టింది. కొంగ బయటకు వెళ్లి వర్షం నీళ్లను తాగి ఆ తరువాత కాకి ముఖం మీద ఉమ్ముతూ ఉంటుంది. ఇక గ్రద్ద కాకి మంచం కింద మంట పెడుతుంది. వరద అడవిలోకి ప్రవేశించింది. పిచ్చుక కాకిగూడి వైపు కంగారుగా వెళ్తూ ఎలాగైనా బద్దకం కాకిని కాపాడాలి అని అనుకుంటూ కాకి ఇంటికి వచ్చింది. బద్దకం కాకిని కాపాడ్డానికి అక్కడ పావురం, చిలుక, కొంగ, గ్రద్ద కలిసి చేస్తున్న పనులను చూసి చాలా మురిసిపోయింది. వరెవా, స్నేహమంటే మనదే, స్నేహితులమంటే మనమే. భారీ వర్షం కాదు కదా, భారీ వరద వచ్చినా మనం మాత్రం మన స్నేహధర్మాన్ని మర్చిపోవద్దు. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా అందరం కలిసి ఇలాగే కలిసికట్టుగా ఉండాలి.
చూస్తూ చూస్తూ ఇంత భారీ వరదలో బద్దకం కాకిని వదిలిపెట్టి వెళ్ళలేం కదా. సరే సరే, ఇప్పుడు మనం మాట్లాడుకునే సమయం కాదు. మనతో పాటు బద్దకం కాకిని కాపాడుకొని ఇక్కడి నుంచి తీసుకెళ్లే సమయం. కానియండి, అవతల వరద డ్యాం నుంచి పొంగి అడవిలోకి వచ్చింది. మనం పల్లంలో ఉన్నాం కాబట్టి వరద మరింత వేగంగా వచ్చే అవకాశం ఉంది. మరింత గట్టిగా సౌండ్ చేస్తూ బద్దకం కాకిని నిద్రలేపాలి. లేదంటే తనతో పాటు మనం కూడా వరదలో కొట్టుకుపోవడం తప్పదు అని పిచ్చుక చెబుతుండగా మిగతా పక్షులు బద్దకం కాకిని నిద్రలేపడానికి చేయాల్సిన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. వరద కూడా వేగంగా వాళ్ళున్న బద్దకం కాకింటి వైపు దూసుకొస్తూనే ఉంది. మరి బద్దకం కాకిని కాపాడింది లేనిది పార్టులో తెలుసుకుందాం. పారుతున్న సెలయేరు మధ్యలో ఉన్న రాయి మీద కొంగ గ్రద్ద ఉన్నాయి. ఇలా చేపలు కనపడగానే అలా టక్కున పట్టాలని కొంగ నీళ్ళల్లోకి చూస్తూ, సెలయేరులో ఉన్న చేపల్లారా, మీకు దండం పెడతాను, నా స్నేహితుడి ముందు పరువు తీయొద్దు, దయచేసి బయటకు రండి, కొన్ని మాత్రమే పట్టుకుంటాను, ఈ పూటకు సరిపెట్టుకుంటాను, బయటకు రండి అని వేడుకుంటూ గ్రద్దను చూస్తుంది. గ్రద్ద కోపంగా కొంగను చూస్తూ, నిన్ను నమ్ముకుంటే నా ఆకలి తీరేలా లేదురా. నా ఆహారం నేనే వెళ్ళి వెతుక్కుంటాను, నీ ఆహారం నువ్వే చూసుకో. అలా కాదురా, రోజు బోలెడు చేపలు కనపడుతూ ఉండేటివి, నాకు దొరకకుండా నన్ను ఆట పట్టిస్తూ ఉండేటివి. నేను వాటిని తెలివిగా పట్టుకొని నా ఆకలి తీర్చుకునేవాడినిరా. నీ గొప్పలు నీ దగ్గర పెట్టుకోరా, కళ్ళారా చూశాను కదా, ఇంకా ఎలా నమ్మమంటావు? నేను పోతున్నా, నీ దగ్గరుంటే నా ఆకలి తీరదని అర్థమైంది, నేను వెళ్తున్నాను అని చెప్పి గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంగ బుంగమూతి పెట్టుకుని సెలయేర్లోకి చూస్తుంది. అప్పుడు చేపలు కనపడతాయి, పైకి ఎగురుతూ ఉంటాయి. ఇప్పుడు భలే ఎగురుతున్నారు, నా ఫ్రెండ్ వచ్చినప్పుడు మాత్రం ఇలా సంబరంగా ఎగరలేదు, ఆడలేదు. ఇక మిమ్మల్ని వదిలిపెట్టను, అన్నిటినీ పట్టుకొని తింటాను అని కొంగ ఆ చేపల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. గ్రద్ద ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ, ఈరోజు నా టైం బాగున్నట్లేదు, ఎక్కడా మాంసం కనపడటం లేదు. పోనీ ఏదైనా పక్షికి మాయమాటలు చెప్పి తిందామనుకుంటే పక్షులన్నీ తెలివిలో నన్ను మితిమీరిపోయాయి, ఎత్తుకు పై ఎత్తేస్తున్నాయి అని అనుకుంటూ ముందుకు వెళ్తున్న గ్రద్దకి ఒక చోట బురద కుంటలో ఇరుక్కుపోయిన ఆవు కనపడుతుంది. గ్రద్దకి సంతోషమేసింది. వెంటనే ఆ ఆవుకి కొంచెం దూరంలో ఉన్న ఒక చెట్టు మీద వాలింది. మురిసిపోతూ, ఈరోజు నా లక్కు బాగాలేదని అనుకున్నాను, కానీ సూపర్గా ఉంది. నా ఆకలి తీర్చే ఆహారం ఆవు రూపంలో కనపడుతుందని అనుకోలేదు. ఆవు బురదలో ఉంది, నేను ఆవుని తింటూ ఉంటాను. ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు తింటాను. నాకెప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తింటాను అని గ్రద్ద క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆవు మీద వాలుతుంది. బురదలో ఉన్న ఆవుకి అర్థమైంది తన మీద గ్రద్ద వాలిందని. తనలో తను, ఓహో, గ్రద్దరాజు గారికి ఈరోజు నన్ను తినాలనే కోరిక కలిగినట్టుంది. పాపం, నేనెవరో తెలియకుండా సంతోషపడుతూ నా మీద వాలింది. నాకు గాయం చేయాలంటే ముక్కు సరిపోదు, కాళ్లకున్న భయంకరమైన గోళ్ళు సరిపోవు. సరేలే, నీ ప్రయత్నాన్ని నేనెందుకు వద్దంటాను, తిను. ఇప్పుడు నేను ఈ బురదగుంటలో నుంచి నాకున్న మాయాశక్తితో బయటపడతాను. ఓ మాయాశక్తి, నన్ను వెంటనే బంగారావులా మార్చేసి ఈ బురదగుంటలో నుంచి బయటకు తీసుకెళ్ళు అని అనుకుంటుంది. కాని ఆవు బంగారం ఆవులా మారదు, మామూలు ఆవులాగే ఉంటుంది. తనను తను చూసుకున్న ఆవుకి తను బంగారం రంగులోకి మారకపోవడాన్ని చూసి కంగారు పడుతుంది. ఇదేమిటి, నేను బంగారం ఆవులా మారలేదు, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని అనుకుంటూ ఆలోచనలో పడింది ఆవు. గ్రద్ద ఆలస్యం చేయకుండా ఆవుని పొడుస్తూ ఉంటుంది, కాళ్లతో గీరుతూ ఉంటుంది. ఆవుకి గాయమవుతుంది, రక్తం కారుతూ ఉంటుంది. గ్రద్ద సంతోషపడుతూ ఆవుకు గాయం చేస్తూ తింటూ ఉంటుంది. వారెవ్వా, ఆవు భలే రుచిగా ఉంది, కడుపు నిండా తినాలి, అరిగే వరకు తిరగాలి, మళ్ళీ వచ్చి మళ్ళీ కడుపు నిండా తినాలి. ఆవు బురద గుంటల నుంచి ఎలాగో బయటకు రాదు, నా ఆకలి తీర్చుతూ ఇలాగే ఈ బురద గుంటలోనే చనిపోతుంది. అప్పటి వరకు నేను ఎంజాయ్ చేయవచ్చు అని అనుకుంటూ తింటూ ఉంటుంది. ఆవు బాధగా కన్నీళ్లు పెడుతూ, నాకిప్పుడు గుర్తుకొచ్చింది, నాకున్న మాయాశక్తులు నీళ్ళల్లో, బురదలో, పొలంలో, బావిలో ఎక్కడా పనిచేయవని, నేల మీద ఉన్నప్పుడు, గాలిలో ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తాయని. ఇప్పుడు నన్ను కాపాడేదెవరు? హే గ్రద్ద, దొరికింది అవకాశం అన్నట్టుగా నాకు గాయం చేస్తూ తినేస్తూనే ఉంది అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. కడుపు నిండుగా గ్రద్ద, కడుపు నిండింది, అలా వెళ్ళి ఒక రౌండ్ వేసొస్తాను, కడుపు కొంచెం ఖాళీ అవుతుంది అని గ్రద్ద ఆవు మీద నుంచి వెళ్ళిపోయింది. ఆవు బాధగా అరుస్తూ ఉండగా అటుగా వెళ్తున్న పిచ్చుక వచ్చి చూసింది. బురదగుంటలో ఇరుక్కుపోయి గాయాలతో బాధపడుతున్న ఆవుని చూడగానే పిచ్చుకకి జాలేసింది. ఆవు పిచ్చుకను చూసి, పిచ్చుక, నాకు సహాయం చేయి పిచ్చుక, నన్ను ఈ బురద కుంటలో నుంచి, ఆ గ్రద్ద నుంచి ఎలాగైనా కాపాడు, నీ రుణం నేను బయటకు రాగానే తీర్చుకుంటాను అని వేడుకుంటూ ఉంటుంది. ఆవు మాట్లాడటం చూసి పిచ్చుక కొంచెం ఆశ్చర్యపడినా ఆపదలో ఉన్న ఆవుని ముందుగా కాపాడాలని దిక్కులు చూస్తుంది. కొంచెం దూరంలో తాడు కనపడుతుంది. పిచ్చుక ఆలస్యం చేయకుండా ఆ తాడు దగ్గరికి వెళ్ళింది. ఇంతలో గ్రద్ద వచ్చి ఆవు మీద వాలి తినడం మొదలుపెట్టింది. పిచ్చుక తాడుతో ఆవు దగ్గరికొచ్చింది. ఆవుని పొడుస్తూ తింటున్న గ్రద్దను చూసింది. గ్రద్దరాజా, ఆవు ఆపదలో ఉంది, తమరిలా తినడం ఏమాత్రం బాగాలేదు చూడవే పిచ్చుక, నేను మస్తు ఆకలి మీద ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు. నేను నీ మీద ఫోకస్ పెడితే నువ్వు ప్రాణాలతో ఉండవు, నన్ను నుంచి తప్పించుకోలేవు, వెళ్ళు అని గ్రద్ద ఆవుని పొడుస్తూ తింటూ ఉంటుంది. ఆవు బాధపడుతూ, నన్ను కాపాడు పిచ్చుక, దయచేసి నాకు సహాయం చెయ్యి అని ఆవు వేడుకుంటూ ఉంటుంది. పిచ్చుక ఆలోచనలో పడింది. ఎలాగైనా గ్రద్ద నుంచి ఆవుని కాపాడాలని ఆలోచించడం మొదలుపెట్టింది. సమయం గడుస్తూ ఉంటుంది. గ్రద్ద ఆవును తింటూ ఉంటుంది. ఆవు బాధగా కన్నీళ్లు పెడుతూ ఉంటుంది. పిచ్చుకకి ఒక ఐడియా వచ్చింది. పిచ్చుక సంతోషపడుతూ, గ్రద్దరాజా, నేను ఆవును కాపాడదామని చెప్తోంది మీ మంచి కోసమే. నీ మాటలు నేను నమ్మను. ఇప్పుడు ఆవు ఇలాగే ఉంటే పులి కాని సింహం కాని చూసిందంటే? వామ్మో, నాకు లేకుండా మొత్తం అవే తినేస్తాయి. అందుకే గ్రద్దరాజా, ఆవుని కాపాడి చీకటి గుహలోకి తీసుకెళ్లి కట్టేసుకుందాం. ఆకలైనప్పుడు వెళ్ళి నువ్వు తింటూ ఉండు, నన్ను మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టాలి అని పిచ్చుక చెప్పిన ఆలోచన గ్రద్దకి నచ్చింది. వెంటనే గ్రద్ద పిచ్చుక కలిసి తాడు సహాయంతో ఆవుని కాపాడుతాయి. ఆవు బురద గుంటలో నుంచి బయటకు రాగానే బంగారం ఆవులా మారిపోతుంది. గ్రద్ద తోకకి నిప్పంటుకుంటుంది. గ్రద్ద కంగారు పడుతూ సెలయేరు వైపు వెళ్తూ ఉంటుంది. ఆవు సంతోషపడుతూ, తెలివితో నన్ను గ్రద్ద నుంచి బురద గుంటలో నుంచి కాపాడినందుకు నీకు బంగారు పాలిస్తాను, అమ్ముకుంటూ సంతోషంగా జీవించమని చెబుతుంది. బంగారావును తీసుకుని తన ఇంటికి వస్తుంది. ఇంట్లోని కుండల్లో బంగారు పాలను పట్టుకుంటుంది. అమ్ముకుంటూ పిచ్చుక సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. పిసినారి అక్క. ఒక అడవిలో పావురం, చిలక అనే అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ తల్లి చనిపోయిన తర్వాత పెళ్ళిళ్ళైన ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఎవరి కుటుంబాలతో వాళ్ళు జీవిస్తున్నారు. కాని ఆ పావురం అక్క మాత్రం మొదటి నుండి చాలా పిసినారిగా ఉండేది. అందుకు కారణం ఆ అడవిలో ఎవరికీ తెలీదు, ఒక్క తన చెల్లెలు చిలుకకి తప్ప. అందుకే ఒకసారి తన పీనాసక్క గురించి ఒక కాకితో చెప్పుకొని ఇలా బాధపడుతూ ఆ చిలుక చెల్లి, ఏం చెప్పాలి కాకి వదిన, మొదట్నుంచి మా అక్క ఇలా పిసినారిగానే ఉంది. మా అమ్మ బ్రతికుండగా మా చిన్నప్పటి నుండి ఎవ్వరూ ఏ సహాయం కావాలన్నా చేస్తూ ఉండేది. అలా అవసరమైన ఖర్చులకి తప్ప మా చిన్న చిన్న అవసరాలకి అమ్మ డబ్బులు ఖర్చు చేయనిచ్చేది కాదు. అందుకే అదంతా చూస్తూ పెరిగినక్క తనకున్న దానిలోనే అన్ని అవసరాలు తీర్చుకోవాలంటే పిసినారిగా ఉండాలనుకుందో ఏమో ఇలా తయారైంది. నిజానికి అమ్మ పేరు చెబితేనే అక్కకి కోపం. ఇంట్లో పిల్లల్ని పట్టించుకోకుండా ఊరి మీద అందరికీ మంచి చేస్తుందని అనేదక్క అని తన అక్క అలా అవ్వడానికి కారణమేంటో చెప్పుకొని బాధపడింది. అప్పుడు ఆ చిలుకను ఓదారుస్తూ కాకిలా అంటుంది, సర్లేవే, ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం చెప్పు. పిల్లలు పెద్దవాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఇలాంటి అపార్థాలే వస్తాయి. మీ అమ్మ మీద కోపంతో మీ అక్క అడవిలో అందరి చేత పీనాస్తి అని అనిపించుకుంటూ అవమానపడుతుంది. అదే కాస్త బాధగా ఉంది అనేసి వెళ్ళిపోయింది.
అలా తమ తల్లి తమకేదో అన్యాయం చేసినట్టు ఫీలైపోయే పిసినారి పావురం ప్రతి చిన్న విషయంలోనూ పిసినారిగా ఉండేది. ఒకసారి పావురం భర్త ఇలా అంటున్నాడు. ఏంటే ఇది, రాను రాను మరీ నీ పిసినారితనానికి హద్దు లేకుండా పోతుంది. అరే, తినే తిండికి పిల్లలకి పెట్టుకునేదానికి కూడా లెక్కలెడుతున్నావేంటి అని భర్త అనేసరికి పిసినారి పావురం ఇలా బదులిస్తుంది. చూడండి, నేను పిసినారినని మీరందరూ అంటున్నారు, కానీ జాగ్రత్త పరురాలనని నేను అనుకుంటున్నాను. అయినా నేను అలా ఉండబట్టే కదా మీరు అనుకున్న వ్యాపారం చక్కగా చేయగలుగుతున్నారు. నేను అలా లేకపోతే మీ వ్యాపారానికి అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చేది చెప్పండి? మా అమ్మ బతుకున్నప్పుడు మాకు ఏం చేసి చచ్చింది లేదు, కానీ తన వల్ల నేను నేర్చుకున్న పొదుపే ఇప్పుడు మీకు వ్యాపారం నడిపిస్తోంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి అంటూ భర్తననేసరికి ఆ మాట వాస్తవం కనుక ఇక భర్త కూడా మరో మాట మాట్లాడలేదు. ఈ విధంగా ఏ సందర్భంలో అయినా తన పిసినార్తనాన్ని సమర్థించుకునేది ఆ పిసినారక్క పావురం. అలా కొన్నాళ్లు గడిచిన తర్వాత ఒకసారి భర్త వ్యాపారంలో వరుసపెట్టి నష్టాలు రావటం మొదలయ్యాక ఆ వ్యాపారాన్ని నిలబెట్టడానికి ఒక గ్రద్ద ఫైనాన్సర్ దగ్గర అప్పు తీసుకున్నాడు పావురం భర్త. కానీ అప్పు తీర్చలేక సతమతపడుతున్నాడు. ఆ గ్రద్ద గురించి తెలుసు కనుక అతని వల్ల తన కుటుంబం ఏమైపోతుందో అని భయపడుతుంటే అప్పుడు పిసినారి పావురం తన భర్తతో ఇలా అంటోంది. చూడండి, ఎందుకని మీరు అంతలా భయపడిపోతున్నారు? వ్యాపారం అన్నాక లాభం నష్టం మామూలే. అయినా నాకు తెలీదా మీరు వ్యాపారం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటారో? అలాంటిది నష్టం వచ్చిందంటే మార్కెట్ పరిస్థితులు బాలేదు గనక వచ్చింది. అయినా అప్పిచ్చినాక తీర్చటం కాస్త అటు ఇటు అవుతుంది. అంత మాత్రానికే ఆ ఫైనాన్సర్కి అంత భయపడాలా? అతను వస్తే నేను మాట్లాడతాలేండి, మీరు భయపడకండి. ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. అతను చాలా మూర్ఖుడు. ఇప్పటికీ ఎన్నో వాయిదాలు వేశాను, కానీ కొద్దిగా కూడా అప్పు తీర్చలేకపోయాను. అందుకే అతను ఏం చేస్తాడా అని భయపడుతున్నాను అన్నాడో లేదో ఇంటి బయట ఆ గ్రద్ద వచ్చి పెద్ద పెద్ద కేకలు పెడుతూ అల్లరి చేస్తున్నాడు. ఏ పావురం, బయటకి రారా. ఎన్నాళ్లైందిరా నా దగ్గర అప్పు తీసుకొని? అసలు నా అప్పు తీర్చే ఉద్దేశం ఉందా లేదా? రారా బయటకి అంటూ కేకలేసేసరికి లోపల భర్త పావురం భయపడుతూ, సర్లే అతనొచ్చాడు, కానీ నువ్విక్కడే ఉండు, నువ్వు బయటకొస్తే గొడవ పెద్దదవుతుందేమో అని భార్యకి చెప్పి అతను భయం భయంగా బయటకు వచ్చి, అన్నా అలా అరిచి అల్లరి పెట్టకన్నా, త్వరలోనే నీ అప్పు తీర్చేస్తానన్నా, నా పరువు తీయకన్నా. చాల్లే ఆపవయ్యా, ఇప్పటికీ ఎన్ని రోజులాగాను, మళ్ళీ ఆగమంటున్నావు అంటూ అప్పటికప్పుడు నా అప్పు తీరుస్తావా చేస్తావా అని పీకల మీద కూర్చున్నాడు. అప్పటి వరకు ఇంట్లో ఉండే ఆ ఇద్దరి మాటలు విన్న భార్య పావురం ఆ గ్రద్దను నాలుగు దులిపేయాలని బయటకు వచ్చి, ఏంటయ్యా, అక్కడికి నీ అప్పు మేం ఎగ్గొట్టి అడవి వదిలి పారిపోతున్నట్టు అలా అల్లరి చేస్తున్నావు? అయినా ఏ షూరిటీ లేకుండా నువ్వు అప్పు ఇవ్వవుగా. మరి ఆ షూరిటీ పెట్టుకున్న ప్రాపర్టీ నీ దగ్గర ఉండగా ఎందుకని ఇలా ఇంటి మీదకు వచ్చి మా పరువు తీస్తున్నావు అనేసరికి ఆ గ్రద్ద పిసినారి పావురాన్ని గుర్తుపట్టి, అమ్మా, నువ్వు ఆవిడ పెద్ద కూతురివి కదా? ఆ అవును, అయితే ఏంటిప్పుడు? అయ్యో, ఈయన మీ భర్త అని నాకు తెలియక అలా పొరపాటున అనేశానమ్మా. అసలు మీ అమ్మగారు బతుకుండగా ఆమె మాకు చేసిన సాయం వల్లే మా కుటుంబం నిలబడింది. ఈరోజు అందరూ సెటిల్ అయ్యామంటే మీ అమ్మగారి వల్లే. అలాంటిది మీ అమ్మగారి పేరు నాకు చెప్పున్నా విషయం ఇంతవరకు వచ్చేది కాదు. పర్వాలేదు పావురం, నా అప్పు నీకు వీలు కుదిరినప్పుడే తీర్చు. మీ అత్తగారు లాంటి మనసున్న వాళ్ళు ఎక్కడా ఉండరు అంటూ ఏ తల్లినైతే తను ఇన్నాళ్ళు ద్వేషిస్తుందో ఆ తల్లే ఒక మూర్ఖుడైన ఫైనాన్సర్ని తమ ముందు చేతులు కట్టుకునేలా చేసిందని అప్పుడు అర్థమైంది ఆ పిసినారి పావురానికి. ఇన్నాళ్ళు తన తల్లి తమకి అన్యాయం చేసి ఊరి వాళ్ల బాగోగులు చూసిందని ఆమెను ఎంతగా అపార్థం చేసుకుందో తలుచుకుంది. అందుకే తన తప్పును సరిదిద్దుకుంటూ చనిపోయిన తన తల్లికి కృతజ్ఞతలు చెప్పుకుంది ఆ పిసినారి అక్క పావురం. ఆ విధంగా తల్లి మీద కోపంతో పిసినారిగా మారిన అక్క పావురం తన తల్లి గొప్పతనాన్ని తెలుసుకుంది.